వాయుగుండం ప్రభావంతో గత 2 రోజులుగా కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇవాళ ఉదయం నుంచి కురిసిన వర్షాలు మండలాన్ని అతలాకుతలం చేశాయి. పంట చేలు ముంపులోకి చేరగా అగ్రహారం సమీపంలోని వైఎస్ఆర్ కొత్త కాలనీ సగం నీట మునిగిపోయింది. మౌలిక వసతులు లేని ఈ కాలనీలో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడంతో వర్షపు నీరు ఇళ్ల చుట్టుపక్కల నిలిచిపోతోంది. వీధులు చిన్న చెరువుల్లా మారి కాలనీలో జనజీవనం స్తంభించింది. వర్షపు నీరు మోకాళ్లలోతు నీరు చేరడంతో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. స్థానికులు మాట్లాడుతూ అగ్రహారం వైఎస్ఆర్ కాలనీలో నీరు బయటకు వెళ్లే మార్గం లేదు, డ్రైనేజ్ లేదు, సరైన రోడ్లు లేవు, వీధి లైట్లు కూడా సరిగా లేవు. అయినా పంచాయతీ మాపై 750 రూపాయలు ఇంటి పన్ను డిమాండ్ చేస్తోంది. కనీస సదుపాయాలు లేకపోయినా పన్నులు వేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కపిలేశ్వరపురం మండల వ్యాప్తంగా పంట చేలు కూడా నీట మునిగిపోయాయి. ప్రస్తుత తరుణంలో ధాన్యం పిండి దశలో ఉండడంతో వర్షపు నీరు నిలిచిపోతే పంట పూర్తిగా దెబ్బతింటుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రైతులు మాట్లాడుతూ ఒక సీజన్ అంతా కష్టపడ్డాం, ఇప్పుడు పంట ముంచిపోయింది. ప్రభుత్వం తక్షణమే పంట నష్టం అంచనా వేసి రైతులకు సాయం అందించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. మండలంలోని రోడ్లు కూడా జలమయమై గుంతల్లో వాహనాలు చిక్కుకునే పరిస్థితి నెలకొంది. స్కూలు పిల్లలు, వృద్ధులు రోడ్లు దాటడానికి కూడా భయపడుతున్నారు. కొన్ని చోట్ల రోడ్లే అదృశ్యమయ్యేంత స్థాయిలో వర్షపు నీరు నిలిచిపోయింది. ఇంకా 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది.
రేపొద్దున సెలవు వచ్చేది స్కూల్కి.
మాట్లాడండి.
డ్రైనేజీలు అవి ఏమీ లేకుండా ఇల్లు కట్టేసుకోమన్నారండి. ఇక్కడ ఏమో వాన నీరేమో ఇలా నిల్చుండిపోతుంది. పిల్లలేమో ఎటు వెళ్తాకే వీలుగా లేక జ్వరాలు అవి వచ్చేస్తున్నాయండి వాళ్ళకి. పిల్లలకి అవి ఒంట్లో బాగుంటలేదండి. మరి ఈ నీరుకి పరిష్కారం ఏదో ఒకటి మరి డ్రైనేజీలు అవి వెయ్యాలి కదండి. మరి ఇల్లు రోడ్లో డ్రైనేజీలు అయ్యోటి వెయ్యాలి కదా. మేమేమో అప్పులు చేసాము, ఇల్లులు కట్టుకున్నాము, ఇందులో ఉండిపోయాం. ఇటు ఏమో వదులుకోలేము, అటేమో బయటికి వెళ్ళలేము అన్నట్టు ఉందండి మా పరిస్థితి. మరి 4 రోజులు బట్టి వర్షాలండి. మా కాళ్ళేమో శుభ్రంగా పుల్లడిపోయి ఉన్నాయండి. ఏమి రావాలన్నా కూడా సరుకులు అవి రావట్లేదండి. మాకేం బయటకేమో తెచ్చుకుంటాకేమో కుదురుతులేదండి. మరి ఏదో ఒకటి పరిష్కారం చేసి దీనికి అయ్యోటి మరి రోడ్లని డ్రైనేజీలని అయ్యోటి వెయ్యాలని అనుకుంటున్నామండి. మరి
అస్సలు బాగాలేదు అక్క దారి. మాకు
నడిచిరండి అమ్మ, ఫోటో తీస్తే పంచాయతీ కంప్లీట్. నడిచిరండి అమ్మ నా తల్లి.
అసలు ఏమన్నా పరిష్కారం ఇస్తారంటారండి?